అది ఓవరాల్‌గా చెప్పేస్తున్నారు. అంటే బన్నీ వైఎస్ఆర్‌సీపీ మనిషి అనేది ఎస్టాబ్లిష్ చేయటానికి ఒక ప్రయత్నం కనిపిస్తుంది అక్కడ. ఈ ప్రయత్నంలో భాగంగానే ఆయన గత ఎన్నికల్లో వైఎస్ఆర్‌సీపీకి ప్రచారం చేశాడు అనే వాక్యము, అలాగే ఆయన అరెస్ట్ అవ్వగానే ఖండించిన మొదటి రాజకీయ నాయకుడు జగన్మోహన్ రెడ్డి. అలాగే ఈ సినిమాకి సంబంధించి ఈ సినిమాకి ఎవరైనా అడ్డుపడితే ఊరుకోమన్న పద్ధతిలో అంబటి రాంబాబు లాంటి వాళ్ళు మాట్లాడిన మాటలు, ఇవన్నీ ప్రస్తావనకు తీసుకొస్తున్నారు. అయితే వీటిలో ఉన్నటువంటి వాస్తవం ఏమిటి అనేది చూస్తే, ఆయన వైఎస్ఆర్‌సీపీకి ప్రచారం చేశాడు అనేటువంటి మాట పూర్తిగా అవాస్తవం.
అవును సార్.
అంటే ఆయన కేవలం శిల్పారవికి ఓటు వేయమని ఆ నియోజకవర్గ ప్రజల్ని పార్టీ పేరు ప్రస్తావించకుండా అడిగాడు. ఆయన ఇతను నాకు మిత్రుడు, ఇతనికి చాలాసార్లు నేను చెప్పాను నీకోసం వస్తాను అని, ఈసారి వచ్చాను, ఇతను మంచివాడు, అంటే నాకు తెలుసు, నాతో చాలా కాలంగా పరిచయం ఉంది, ఇతను మంచివాడని నాకు తెలుసు, మీకు మంచి చేస్తాడని నమ్మి మీకు చెప్పడానికి వచ్చాను, అంతకు మించి విషయం ఏమీ లేదని చెప్పాడు ఆయన. అంతే తప్ప జగన్మోహన్ రెడ్డి లాంటి గొప్ప నాయకుడి నేతృత్వంలో శిల్పారవి పోటీ చేస్తున్నాడు వైఎస్ఆర్సీపీ అనే పార్టీ నుంచి, ఆ పార్టీని గెలిపించాల్సిన బాధ్యత ఉంది అని అనలేదు.
Okay sir.
అలాగే కూటమి అనే పేరుతో వాళ్ళు ఒక దుష్ట కూటమి ఏర్పడింది, పవన్ కళ్యాణ్, చంద్రబాబు, మోడీ వాళ్ళ ముగ్గురిని ఓడించాల్సిన అవసరం ఉంది అని కూడా చెప్పలేదు. అసలు ఏ రాజకీయ పార్టీ కానీ నాయకుడి ప్రస్తావన కానీ చేయకుండా ఒకటే ఒక్క మాట చెప్పాడు ఆయన. ఏది? ఇతను మంచివాడు, ఇతన్ని ఎన్నుకోండి, మీకు మంచి జరుగుతుంది, అంతకుమించి ఏం మాట్లాడలేదు ఆయన. అది కేవలం స్నేహధర్మంతో చేసిందే. దీన్ని తప్పు పడితే, దీనికంటే చాలా ముందు చిరంజీవి గారు కూడా ఇలాంటి పనే చేశాడు. అంటే విజయవాడ పార్లమెంట్ నియోజకవర్గం నుంచి ఆయన అశ్విని దత్ గారు పోటీ చేశాడు. విజయవాడ పార్లమెంటు స్థానానికి తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా అశ్విని దత్ గారు పోటీ చేశారు. పోటీ చేసిన సందర్భంగా ఆయనకి చిరంజీవి గారికి ఒక అనుబంధం ఉంది.
అవును సార్.
అంటే ఆయన నిర్మాతగా, ఈయన హీరోగా ఆ బ్యానర్లో సినిమాలు వచ్చాయి. అందుకని చిరంజీవితో ఆయనకున్నటువంటి సాన్నిహిత్యం నుంచి ఆయన అడిగాడు, నాకు ప్రచారం చేయండి అని. అడిగితే చిరంజీవి గారు సున్నితంగా తిరస్కరించాడు. ముందు వద్దులే, నేను నన్ను దీనిలోకి లాగొద్దు అన్నాడు. ఆయన తప్పలేదు, కొంచెం ప్రెజర్ పెట్టాడు. పెట్టిన తర్వాత ఫైనల్గా ఒక అవగాహనకు వచ్చి ఆయన ఒక వీడియో చేశాడు చిరంజీవి గారు. ఆ వీడియోని రకరకాల మాధ్యమాల్లో మీరు వాడుకోండి అని చెప్పాడు.
Okay sir.
ఆ వీడియోలో ఆయన చెప్పింది, శిల్పారవి గురించి బన్నీ ఏం మాట్లాడాడో అదే.
అశ్విని దత్ గారు నాకు బాగా మిత్రుడు, ఆయన బ్యానర్లో చాలా సినిమాల్లో నటించాను నేను, ఆయన చాలా సహృదయుడు, మంచివాడు, ఈయన్ని ఎన్నుకుంటే మీ నియోజకవర్గానికి కూడా మంచి జరుగుతుంది, అందరి బాధ్యత భుజాన వేసుకునే మనిషి అశ్విని దత్తు. అందుకని అప్పుడు లగడపాటి ఈయనకు ప్రత్యర్థిగా ఉన్నాడు, అందుకని మీరు అతన్ని ఎన్నుకోండి అని చెప్పాడు. అంతవరకే. ఎప్పుడైతే ఇప్పుడు బన్నీ ప్రకటన అప్పటి చిరంజీవి ప్రకటన పక్క పక్కన పెట్టి చూస్తే ఇద్దరూ పెద్ద తేడాగా ఏం మాట్లాడలేదు. ఈ రోజున బన్నీ మాట్లాడింది తప్పు అంటే ఆ రోజున చిరంజీవి గారు మాట్లాడింది కూడా తప్పే అనాలి. ఎందుకంటే ఆయన పూర్తి స్థాయిలో ఏ రాజకీయ పార్టీకి అనుకూలంగా ఉన్నట్టుగా కనిపించకూడదు అనుకుంటున్నాడు అప్పుడు. అనుకుంటూ ఫైనల్గా ఆ మాట అనేశాడు. ఆ తర్వాత ఆయన పొలిటికల్ పార్టీ పెట్టినప్పుడు మీరు తెలుగుదేశం పార్టీకి అనుకూలంగా గతంలో మాట్లాడారు కదా అన్నారు. అన్నప్పుడు ఆయనే స్పష్టంగా చెప్పాడు, నేను ఏ పార్టీకి అనుకూలుణ్ణి కాదు అప్పుడు, ఇప్పుడు నేనే పార్టీ పెట్టాను, కానీ నాకు తెలుగుదేశం పార్టీ పెట్టినటువంటి నాయకుడి మీద గౌరవం ఉంది, ఎన్టీ రామారావు గారి మీద నాకు గౌరవం ఉంది. అయితే ఇప్పుడు ఉన్నటువంటి రాజకీయ పరిస్థితుల్లో ప్రజలకు సరైన న్యాయం జరగటం లేదు అనుకుని సామాజిక న్యాయం కోసం నేను ఈ పార్టీ పెట్టాను అని చెప్పాడు ఆయన. అది ఆ ప్రకటనలన్నీ లైవ్లో ఉన్నాయి, ప్రపంచం ముందు ఉన్నాయి, చూసుకోవచ్చు వెళ్ళి. కాబట్టి Allu Arjun మీద ఇప్పుడు సోకాల్డ్ తెలుగుదేశానికి అనుకూలంగా ఉన్నటువంటి main stream and social media నెట్వర్క్స్లో చలామణిలో ఉన్నటువంటి ఒక మాట, ఆయన వైఎస్ఆర్సీపీకి అనుకూలంగా గత ఎన్నికల్లో ప్రచారం చేశాడు అనేది అబద్ధం. దాంతోపాటు ఈయన ఆ రోజున ప్రచారం చేశాడు కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు స్పందించారు అనేది ఇంకొక ఎక్స్టెన్షన్, ఆ దుర్మార్గానికి ఎక్స్టెన్షన్, ఆ అబద్ధానికి ఎక్స్టెన్షన్. జగన్మోహన్ రెడ్డి ఒక నాయకుడిగా స్పందించాడు. రెండోది, జగన్మోహన్ రెడ్డికి రేవంత్ రెడ్డికి మధ్య ఒక చిన్న ఇబ్బంది ఉంది. అంటే ఈయన ముఖ్యమంత్రి అయినప్పుడు ఆయన హైదరాబాద్ వచ్చాడు, వచ్చి కేసీఆర్ని పరామర్శించి వెళ్ళాడు. అప్పుడు కేసీఆర్ కింద పడి ఆయన కాలు ఫ్రాక్చర్ అయిన సందర్భంలో వచ్చి పరామర్శించాడు తప్ప ముఖ్యమంత్రిగా కొత్త ముఖ్యమంత్రి అయినటువంటి రేవంత్ రెడ్డి గారిని కనీసం వెళ్ళి వెళ్ళి పలకరించలేదు. ఇది కొంచెం కాంట్రవర్సీ అయింది ఆ రోజుల్లో. కాబట్టి ఆ కాంట్రవర్సీని లింక్ చేసి రేవంత్ రెడ్డికి జగన్మోహన్ రెడ్డికి పడదు కాబట్టి బన్నీ అరెస్ట్ జరిగింది, ఇతను వైఎస్ఆర్సీపీ మనిషి అనే కాంటెక్స్ట్లోనే అరెస్ట్ జరిగింది అని కూడా ఒక ప్రచారం జరిగిపోతుంది.
Okay sir.
అది కూడా పూర్తిగా నమ్మాల్సినటువంటి అవసరం లేదు. దీనిలో కూడా రాజకీయ ప్రయోజనమే ఉంది. అంటే ఎందువలనో ఇతన్ని వైఎస్ఆర్సీపీ మనిషిగా ఫోకస్ చేయడానికి ఒక ప్రయత్నం అయితే జరుగుతోంది. ఒక హిడెన్ ప్రోగ్రామ్ ఎవరో డిజైన్ చేసి ఆ డిజైన్లో భాగంగానే ఈ మాటలు సర్క్యులేట్ అవుతున్నాయి. ఇవేవో గాల్లో నుంచి పుడుతున్న మాటలని అనుకోవడానికి లేదు. ఇది గొడవ. దీనికి తోడు సినిమా పరిశ్రమకు సంబంధించి పవన్ కళ్యాణ్కి అంటే మెగా కుటుంబానికి అల్లు కుటుంబానికి మధ్యలో ఒక గ్యాప్ నడుస్తోంది అనేది ఒక ప్రచారం.
అవును సార్.
ఆయన కూటమి నాయకుడిగా ఉన్నాడు, కూటమిలో ఒక పార్టీకి నాయకుడిగా ఉన్నాడు పవన్ కళ్యాణ్. పవన్ కళ్యాణ్ గెలిచిన తర్వాత ఆయనకు ఉప ముఖ్యమంత్రి పదవి ఇచ్చిన తర్వాత ఆయనకి కుటుంబ సభ్యులందరూ కలిసి ఇక్కడ ఒక సత్కారం చేశారు వాళ్ళ ఇంట్లోనే, చిరంజీవి గారి ఇంట్లో జరిగింది. ఆ కార్యక్రమానికి అల్లు అరవింద్ కానీ వీళ్ళెవరూ కనిపించలేదు ఆ ప్రోగ్రాంలో. కనిపించకపోవడంతో ఈ గ్యాప్ సీరియస్గానే ఉంది అనే అభిప్రాయం వచ్చింది. దాని కొనసాగింపులో భాగంగానే ఈ అరెస్టు పవన్ కళ్యాణ్ గారికి తెలిసే జరిగింది, ఆయన నోటీసులోనే జరిగింది అనేది కూడా ఒక వార్త సర్క్యులేషన్లో పెట్టేశారు. అంటే ఆయన వాంటెడ్గానే మాట్లాడుతున్నాడు, యాంటీగా ఉన్నారు. అందుకని ఏపీలో ఉన్నటువంటి అలాగే చిరంజీవి కుటుంబంతోనూ సంప్రదించకుండానే కేసు పెట్టేస్తారా అంటున్న వాళ్ళు కూడా ఉన్నారు. ఇవన్నీ స్పెక్యులేషన్సే అని అనుకోవటానికి అవకాశం ఉంది. ఎందుకుంది అంటే చిరంజీవి గారు విశ్వంభర షూటింగ్ ఆపేసి వెళ్ళి ఇంటికి వెళ్ళి, అంటే అరవింద్ గారు లేరు ఇంట్లో అప్పుడు, ఆయన ఈ హడావిడిలో ఉన్నాడు, కుమారుణ్ణి ఎలా బయటికి తీసుకురావాలి అనే పనిలో ఆయన ఉన్నాడు.
అవును సార్. అవును.
అయితే విషయం తెలిసిన తర్వాత చిరంజీవి గారు, నాగబాబు కూడా వెళ్ళి వాళ్ళ ఇంటికి వెళ్ళి ఇంట్లో ఉన్నటువంటి కుటుంబ సభ్యులకి ధైర్యం చెప్పి వచ్చారు.